బుధవారం 5వ తారీఖు కార్తీక పౌర్ణమి అయితే వచ్చింది కదండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున హడావిడి లేకుండా చాలా చక్కగా నీట్గా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. పూజ సామాన్లు అయితే ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. నేనైతే ఒక రోజు ముందుగానే ఇలా అన్ని పూజకు సంబంధించిన సామాన్లు మొత్తం చదిరి పెట్టుకుంటానండి. పూజకు వెళ్ళి అక్కడ నిష్టగా చేసుకోవాలి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి పూజలో కూర్చున్న తర్వాత అది లేదు ఇది లేదు అని అంటే ఎవరు తెచ్చిస్తారు చెప్పండి. ఒకసారి పూజలో కూర్చున్నామంటే పూజ అయిపోయేంత వరకు లేవకూడదు. లేసామంటే పూజకు ఫలితం కూడా ఉండదు.
అందుకని
అందుకని పూజకు సంబంధించిన సామాన్లు అయితే ముందుగా పెట్టుకోండి. పూలైతే అప్పటికప్పుడైనా తెచ్చి పెట్టుకోవచ్చు. ఇలా అన్నీ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నామంటే పూజ అనేది ప్రశాంతంగా చేసుకొని అప్పుడు మనం భగవంతుని మనసులో తలుచుకొని వచ్చామంటే రోజు మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా.
ఆ రోజు
అదే ఏదో ఒకటి మిస్ చేసామంటే అయ్యో ఇది నేను పెట్టలేదని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆలోచిస్తూనే ఉంటాం కదండి. కార్తీక పౌర్ణమి రోజున ఎక్కువగా 365 ఒత్తులైతే వెలిగిస్తారు కదండి. అలాగే పిండి దీపాలు కూడా పెడతారు. పిండి మాత్రం అప్పటికప్పుడు ఒక బాక్స్ లో కలుపుకొని తీసుకెళ్లారంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కుందులు తయారు చేసి అయితే 365 ఒత్తులు అయితే వెలిగించవచ్చు కదా. 365 ఒత్తులు ఒకేసారి మనం వెలిగించాలంటే ఒక్కొక్కసారి ఆ గాలికైతే అంటుకోవండి దీపాలైతే. మనం ముందుగానే ఒత్తులైతే ఒక బాటిల్లో నూనె పోసుకొని నానబెట్టుకొని తీసుకెళ్ళామంటే రాత్రంతా ఆ ఒత్తులు చక్కగా నూనెలో నాని తెల్లవారుజామున మన దీపారాధన చేసేటప్పుడు కూడా దీపాలు కూడా కొండెక్కకుండా చక్కగా వెలుగుతాయి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా.
నదీ మన
ఆ టైంలో మనము దీపారాధన చేసేటప్పుడు అటు ఇటు గాలి వస్తుంది, దీపాలు కూడా సరిగ్గా వెలగం కూడా వెలగవు. అగరబత్తులతో ముట్టించినా వెలగవండి, అగ్గుపుల్లతో పుట్టించినా వెలగవు కదా.
మనం
ఇలా నూనెలో నానబెట్టుకొని తీసుకెళ్ళామంటే దీపాలు చక్కగా వెలుగుతాయండి, మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఏ గీడు ఆలోచన అనేది రాకుండా ఉంటాయి కదా. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాలు కూడా పెడతాం కదండి. ఉసిరి దీపాలు పెట్టేటప్పుడు ఉసిరికాయలను మాత్రం కట్ చేయకుండా అలాగే తీసుకెళ్ళి పూర్ణంగా దీపం వెలిగించారంటే దేవుడికి నైవేద్యంగా పెట్టిన వాళ్ళం అవుతాము.
సంపూర్ణ
చాలా మందికి ఈ విషయం తెలియక ఉసిరికాయనైతే కట్ చేసి దీపం అయితే పెడతారండి.
అలా
దీపం కనుక మీరు పెట్టినట్టయితే ఫలితం అనేది ఉండదు. ఇలాగే మనం ఉసిరికాయని కట్ చేయకుండా దీపం పెడితే దేవుడికి నైవేద్యం పెట్టిన వాళ్ళం అవుతాం కదండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఉంటాను మరి.